చేయడం తప్పేం కాదు, మీ హోదాని మీరు చేయడం తప్పేం కాదు.
నేను చెప్పాను, మీరు మీరు అడిగిన దానికి నేను ఓకే అన్నాను.
అదే చేయండి సార్.
దాంట్లో నాకేమి ఇది లేదు.
ఆ ఫోటోలు ఫోటోలు రాలేదు ఇంకా.
ముఖ్యమంత్రికి ఇది ఉప ముఖ్యమంత్రికి పాలాభిషేకం.
ముఖ్యమంత్రి గారు అలాగే అనండి, మీరు గౌరవించండి.
సార్, మీడియా పరంగా మేము అడుగుతున్నాము
ఎప్పుడైనా మొన్నటి వరకు అగౌరవం ఉన్న ఇవాళ ముఖ్యమంత్రి గారు ఉప
అడగండి అడగండి.
సార్, మీడియా పరంగా మేము అడుగుతున్నాము, ఒక ఒక ప్రభుత్వ ఉద్యోగిగా అధికారిగా ఉండి
ముఖ్యమంత్రి గారు పాలాభిషేకం చేయండి. ఎందుకు చేస్తున్నారో చెప్పండి. నేను
అవును,
సార్, మీడియా పరంగా మేము అడుగుతున్నాము, ఆ మీడియా సార్, ప్రభుత్వ అధికారిగా ఉండి ఏ రకంగా అలాంటి పోస్ట్ మీరు ఎలా పెట్టారు?
నేనేం పెట్టలేదు, నేనేం పెట్టలేదు,
మరి ఎవరు పెట్టారు? ఎవరు పెట్టారు?
షేర్ చేశాను అంతే.
షేర్ చేసిన అది చేయకూడదు కదా సార్. పొలిటికల్ అధికారిగా మీరు అధికారిగా ఎలా చేస్తారు?
మీరు ఎంప్లాయ్ కదండి, మీరు ఎలా షేర్
పొలిటికల్
ఇది షేర్ చేసినట్టుందా పెట్టినట్టుందా? ఇది పోస్ట్ ఈ షేర్ చేశారా పెట్టారా?
పొలిటికల్ షేరింగ్ ఎలా చేస్తారు?
ఇది పోస్ట్ ఇది
మీరు ఎంప్లాయీ ఉండి షేర్
పోస్ట్ పెట్టింది కదా ఇది.
ఏమండి, ఒక మా రిక్వెస్ట్ మా రిక్వెస్ట్
మేము చాలా గౌరవంగా మాట్లాడుతున్నామండి, లోకు అయిపోతాం.
మీరంతా ఎంప్లాయీ ఉండి అలా
జనసేన tdp వాళ్ళు మీ ఇంటి ముందు ధర్నా చేస్తున్నారు.
మీడియా ముందు
గౌరవంగా చేయమంటే చేస్తాను.
గౌరవంగానే మీడియా ముందు అభిషేకం ఏమంటారు సార్? ఎక్కడికి వెళ్ళాలి?
నేను నేను
నేను పెట్టుండకూడదు, ఈ పోస్టులు పెట్టాను అని గౌరవంగా ఒక ఆలోచన.
పోస్టుల గురించి కూడా వద్దండి. ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గారికి గౌరవార్థం నేను పాలాభిషేకం చేస్తున్నా, వారి పాలనకి నేను సహకరిస్తాను.
అది తీసేయండి, పాలాభిషేకం చేస్తున్నారని చెప్పండి మీరు.
ఒక ఒక బాధ్యత గల డిప్యూటీ ఇంజనీర్ గా
అది మరి ప్రత్యేకంగా చెప్పవసరంలా
అది ప్రత్యేకించి చెప్పడం లేదండి.
చెప్పాలి. ఎందుకంటే గతంలో మీకు
గవర్నమెంట్ ఏది వచ్చినా సరే గవర్నమెంట్కి వాళ్ళకి
మీరు ఎవరైనా సరే ఇప్పుడు మా గవర్నమెంట్ వస్తే వాళ్ళని తిట్టక్కర్లే, మీరేమి ఎందుకంటే మీకు ఎందుకు గవర్నమెంట్
అది కాదు,
మీరు పాలా చేయండి
ఉద్యోగిగా పొలిటికల్.
చేయండి, రండి రండి రండి.
చేయండి సార్. మీరు అలా చేయడం తప్పేం కాదండి.
మీరు అంత మరీ అంత కాదండి, అంత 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 క్షమించమని చెప్పమని అనుకుంది.
మీడియా ప్రకారం చేసినా ఎవరి ప్రకారం చేసినా ఫస్ట్ ముఖ్యమంత్రి గారికి మన మచిలీపట్నం ఎలక్ట్రిక్ గారు డి గారు ముఖ్యమంత్రి గారిని గౌరవిస్తూ వారికి పాలాభిషేకం చేస్తున్నారు. సార్ చెప్పులు తీసేయండి, చెప్పులు తీయండి. మీరు పాలాభిషేకం చేసేప్పుడు చాలు చాలు చెప్పులు తీసేయండి సార్. చెప్పు చేయండి.
చెప్తాం చెప్తాం చెప్తాం.
జై చంద్రబాబు నాయుడు గారు, జై చంద్రబాబు నాయుడు గారు,
జై pawan kalyan, జై pawan kalyan,
జై pawan kalyan. చేయండి, పోయిండి పోయిండి పోసేయండి సార్. జై జనసేన, జై జనసేన,
జై tdp, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన,
జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన,
జై జనసేన, జై జనసేన,
జై pawan kalyan.
నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
వద్దులాలి, వద్దులాలి. ఎందుకు చేశారు ఒక ఉద్దేశం చెప్పండి. ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేశాం.
ఎవరు మనం గౌరవంగా వచ్చాం, గౌరవంగా వెళ్ళిపోదాం. ఎవరు కూడా కావద్దు
నేను ఈ పోస్ట్ పెట్టుండి కూడా పెట్టాను, పొరపాటు చెప్పి
అది వదిలేయండి, అది వదిలేయండి.
సార్. మేము వదిలేస్తాం, మేము వదిలేస్తాం.
ఇప్పుడు మీరు కాదు కాదు మీరు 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 చేయమన్నది మీరు చేయమన్నది మీరు పాలాభిషేకం అన్నారు, గౌరవంగా పాలాభిషేకం.
ఇదిగోండి నేను చెప్తున్నా, ఇదిగోండి వదిలేస్తాం మేము. మేము
అదే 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 చెప్పండి.
ఒక్క మాట సార్, మీరు మీరు ఒక్క మాట,
ఇంకే
ఒక ముక్క చెప్పండి, ఒక ముక్క చెప్పండి.
ఒక్క డి గారు, డి గారు మీరంటే మా గౌరవం, మీకు మీకు
ఉంది కదా.
కాదు,
అంటే గౌరవం. మా నాయకుడు మా నాయకుడు మాకు ఇచ్చిన విలువ అది. మా pawan kalyan గారు
ఒక ముక్క చెప్పండి, ఒక ముక్క చెప్పండి,
ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి నేను ఈ రోజు నుంచి వారికి వారికి వారి యొక్క దీనిలో ప్రభుత్వంలో పనిచేస్తాం
చెప్పండి.
అది అది అది
అని ఒక్క మాట చెప్పండి. మా మా సంతృప్తి కోసం ఒక్క మాట చెప్పండి, మేము వెళ్ళిపోతాం.
గవర్నమెంట్ ఎంప్లాయీ ఎవరైనా కానీ
అది ఒక్క మాట చెప్తా చెప్తారు.
ఎందుకు చేస్తారు పని?
ఏమండి ఏమండి ఒక్క మాట ఒక్క మాట చెప్పి వెళ్ళిపోండి సార్.
నేను పెట్టుండి కూడా పెట్టాను చెప్పండి ఒక మాట.
మా
లేకపోతే నేను తెలియక షేర్ చేశాను చెప్పండి, లేదు తెలియక షేర్
కాదండి, కాదు కాదు
అసలు చేశాను అనొద్దు, మేము
చేశాను చెప్పండి, నేను పొరపాటు షేర్ అయిందని చెప్పండి. లేదు
ముఖ్యమంత్రి గారి మీద ఉప ముఖ్యమంత్రి గారి మీద గౌరవం ఉంది. మీరు జన సైనికులు వచ్చి పాలాభిషేకం చేయమన్నారు,
చేశారు, పొరపాటు షేర్ చేశాను చెప్పండి.
చేసా అంతే చాలు. ఆ మొక్కే చెప్పండి, ఆ మొక్కే చెప్పండి, ఇంకేమొద్దు మాకు, అదే చెప్పండి,
ఆ ముక్క చెప్పండి, ఆ ముక్క చెప్పండి, ఆ ముక్క చెప్పండి, ఆ
చెప్పాం కదా.
అదే అదే చెప్పండి సార్,
ముక్క చెప్పండి, ఆ ముక్క చెప్పండి,
ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారికి ముఖ్యమంత్రి గారికి
మాకు అదే చెప్పండి. అర్థం
ఉప ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం జన సైనికులు అడిగారు.
సైలెన్స్.
దాని ప్రకారం ఇంటి దగ్గర ఆ చిత్రపటాలకి పాలాభిషేకం చేశాము. ముఖ్యమంత్రి గారి మీద ఉప ముఖ్యమంత్రి గారి
మీరు ఎలక్షన్ టైంలో అనుచిత పోస్టులు పెట్టారని ఆరోపిస్తున్నారండి.
సార్ సార్ మీరు గౌరవంగా చెప్పండి సార్, మీరు భయపడద్దు, మీరు ధైర్యంగా చెప్పండి సార్.
భయం ఎందుకండి?
మీకెంత సార్ భయం? మేమున్నాం మీకు, మీకు మేమున్నాం, మీరు భయపడద్దు, ధైర్యంగా చెప్పండి.
చెప్పాం కదా
మీరు అనుచిత ఎందుకు చేశారండి?
ముఖ్యమంత్రి ఇంకా ఇంకా వదిలేయండి, మాట్లాడాము, ఇంకా వదిలేసేయండి దాన్ని.
పాలాభిషేకం ఎందుకు చేశారు సార్?
ఇప్పుడు దాన్ని దాన్ని ప్రొలాంగ్ చేయొద్దు. ఇంకా వదిలేసేయండి. ఓకే, నేను తర్వాత మాట్లాడతాను.
సార్ మీడియా రిక్వెస్టింగ్ సార్, అది సార్ మీడియా రిక్వెస్టింగ్ రికార్డ్ అవుతుంది ఆల్రెడీ.
ఇదిగోండి, ఇంకా ఇంకా వదిలేయండి, తప్పకుండా సరే.
సార్ మీడియా రిక్వెస్టింగ్
రికార్డ్ అయితే అయింది, రికార్డ్ అయింది, రికార్డ్ అయింది అయిపోయింది.
ఒక ముక్క చెప్తే ఏమైపోద్ది? ఒక ముక్క చెప్పు సరిపోతుంది.
మీరు పోస్ట్ పెట్టారు
నేను నేను పొరపాటున షేర్ చేశాను.
అందరూ సాక్షిగా అయిపోతారు, అందరూ అందరూ సాక్షిగా అయిపోతారు.
ప్లీజ్ తప్పుకోండి, ప్లీజ్ తప్పుకోండి, ప్లీజ్ తప్పుకోండి.
మేము మేము చాలా ఓర్పుగా ఉంటుంది ఇదంతా.
నేను సాటిస్ఫై చేశాను. నేను కూడా నేను కూడా.